నేను ఈరోజు మీకు మంచి స్వీట్ అనేది చెప్తాను. ఇది సేమియా జీడిపప్పు రవ్వ కేసరి. ఈ రవ్వ కేసరి అనేది ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. జీడిపప్పు అనేది మనం కొంచెం మిక్సీలో వేసి పొడిలాగా ఆడి ఉంచుకోవాలన్నమాట. ఈ జీడిపప్పు పొడి వేయడం వల్ల రవ్వ కేసరిలోని టేస్ట్ అనేది బాగా పెరుగుతుంది. పాన్ పెట్టి పాన్లోని నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ అనేవి వేయించుకోవాలి. వేగిన తర్వాత సేమియా అనేది కొంచెం ఒక పిడికిడి సేమియా దోరగా వేయించుకోవాలన్నమాట, ఎర్రగా. అందులోనే ఒక గ్లాసు గోధుమ నూకన్ని తీసుకున్నాను. ఇది కూడా చిన్న మంట మీద ఎర్రగా వేగనివ్వాలి. రవ్వ అనేది మాడకూడదు, సువాసన వచ్చేటట్టు వేయించుకుంటే కేసరి అనేది చాలా బాగుంటుంది. పక్కన మనం వాటర్ అనేది మరిగించుకోవాలి. ఒక నాలుగు గ్లాసుల వాటరు. ఆ మరిగిన వాటరు ఈ రవ్వలోని వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. అందులో సేమియా జీడిపప్పు కూడా వేసి ఒక రెండు నిమిషాలు అనేది చిన్న మంట మీద ఉడకనివ్వాలి. అందులోనే యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసి ఉడికిన తర్వాత మనం ఆడివించుకున్న జీడిపప్పు పొడి కూడా వేసుకోవాలి. అందులోనే పంచదార కూడా రుచికి తగ్గ పంచదార వేసుకోవాలి. నేను గ్లాస్ నూకకి గ్లాస్ పంచదార వేసాను. చాలామంది గ్లాసు పావు కూడా వేసుకుంటారు. మీకు కావాలంటే తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కలిపిన తర్వాత జీడిపప్పు పొడి కూడా వేసి ఉండలు లేకుండా కలుపుకొని ఒక రెండు టీ స్పూన్లు అనేది నెయ్యి అనేది వేసి వేసి చిన్న మంట మీద బాగా ఉడకనివ్వాలి. ఇది చల్లారిన వాటర్ ఎక్కువ వేయడం వల్ల దగ్గర పడదనమాట. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మీరు రవ్వ కేసరి అనేది టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది.